Friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము అరిసెలు చేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అరిసెలు చేసుకోవాలంటే చాలా కష్టమేమో, పాకు రాదు అని టెన్షన్ పడుతూ ఉంటారు. నేను చెప్పినట్టుగా తీసుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకి ఇప్పుడు కార్తీక మాసం కదండి, అందరికీ గౌరీ నోములు ఉంటాయి. చాలామందికి అరిసెలు చేయాలంటే టెన్షన్ పడుతూ ఉంటారు, పాకు ఎలా వస్తుందేమో అని. ఈ విధంగా చేశారంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను మూడు కేజీలు రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇవి బాగా వాటర్ వేసేసుకునేసి టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలి. రేషన్ బియ్యం అయితే అరిసెలు మృదువుగా వస్తాయండి. ఈ విధంగా కడిగేసుకొని ఆ వాటర్ని వంపేసుకునేసి మళ్ళీ వాటర్ వేసుకోవాలండి. మనం బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసేసుకునేసి బియ్యం బాగా నానబెట్టుకోవాలి. ఒక పగలు ఒక నైట్ నానబెట్టుకోవాలండి రైసు. అప్పుడే అరిసెలు మెత్తగా వస్తాయి. ఈ విధంగా నానిపోయిన బియ్యాన్ని మనము జల్లిగిన్నెలో వేసుకొని వడగట్టేసుకుందాము. తడి ఏమని మాత్రం ఉండకూడదండి. లేకపోతే మనం ఇలా జల్లిగిన్నెలో కాకపోయినా మనము పొడి బట్ట పైన ఆరబోసుకొని తడి లేకుండా చేసుకుండేసి పిండి ఆడించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పిండి మనము ఆడించుకోవాలి. మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేకంటే మిషన్కి అయినా పంపించవచ్చండి. నేను మిషన్లో పట్టించుకున్నాను. ఈ విధంగా మనము పిండి అదిమితే ఇట్లా ఉంటలాగా రావాలి. ఇప్పుడు మనము మూడు కేజీలు బియ్యానికి పిండికి రెండున్నర కేజీ బెల్లం తీసుకున్నానండి. మెత్తగా దంచుకోవాలి బెల్లాన్ని. అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసేసుకునేసి మనము పాకం పట్టేసుకుందాము. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుండేసి బెల్లంలో ఇంకా చిన్న చిన్న ఉంటలు ఉంటాయి కదండి, మనం ఎంత దంచుకున్నా కానీ అవంతా కరగాలంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొదటగా ఈ విధంగా కరబెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి పాకు వచ్చేస్తుంది, లే ఉంటలు ఉండేటివి అలాగే ఉంటాయి. కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఫస్ట్ బెల్లం అంతా కరిగిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలండి. ఈ విధంగా మనకు చూడండి ఉంటలన్నీ బాగా కరిగిపోయినాయి, ఏమని మాత్రం ఉంటలు లేకుండా. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని పాకు వచ్చేదో లేదో చూసుకోవాలండి. మనము మనకు అప్పుడే తెలిసిపోతుంది పాకు వచ్చేది లేనిది. ఈ విధంగా అన్నామంటే మనకు స్మెల్ వస్తుంది, అప్పుడే మనకు పాకు తీగలాగా ఫామ్ అవుతుంది. మనం లేదంటే ఒక కప్పులేకి వాటర్ వేసేసుకుండేసి అందులోకి వేసుకున్నామంటే ఉంటలాగా వచ్చిందంటే మనకు అరిసెలకు కరెక్ట్గా పాకం వచ్చినట్టండి. ఈ విధంగా చూడండి, వాటర్ లేక వేసినాం కదా, ఈ విధంగా ఉంట చేసినామంటే ఈ విధంగా ఉంటలాగా రావాలి. అప్పుడే మనకు అరిసెలకు కరెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పాకు వచ్చింది మనకు.
ఇప్పుడు మనం బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పాకంలోకి ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. అంత పిండి ఒకేసారి వేయకూడదు. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంటలు లేకుండా బాగా కలుపుకుండేసి పక్కన పెట్టేసుకుందాము. కరెక్ట్గా సరిపోయిందండి మనకు రెండున్నర కేజీ బెల్లము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుండేసి ఆయిల్ వేడి చేసుకుందాము. ఇప్పుడు మనము ఈ పిండిని మనము చిన్న చిన్న ఉండలుగా తీసేసుకుందామండి. మనకి ఏ సైజులో అరిసెలు కావాలో ఆ సైజులో మనము ఉండలు చేసేసుకొని మనము తెల్ల నువ్వులైనా లేకంటే గసగసాలైనా అద్దేసుకుండేసి చుట్టూ ఉంటకి తట్టుకొని వేసుకోవడమేనండి. నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నాను, లేకంటే పిండి లేకైనా అంతా వేసేసుకుండేసి కలిపేసుకోవచ్చు. ఈ విధంగా పైన వేసినామంటే బాగా కనపడిస్తాయండి. ఈ విధంగా తట్టుకోవాలి, మరి మందంగా తట్టుకోకూడదు, మరి పలుచగా కూడా తట్టుకోకూడదండి. ఈ విధంగా అన్నీ ఒక రెండు మూడు తట్టేసుకుండేసి మనము కాగుతున్న ఆయిల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కాగింది కదండి మనకు, ఇప్పుడు వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో అరిసెలు. మనకు ఇప్పుడు టూ టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకుండేసి గెంటితో తీసుకొని మరో గెంటితో ఈ విధంగా ఒత్తేసుకోవాలండి. ఏమైనా ఎక్కువ ఆయిల్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఇదే ఈ విధంగానే మిగతా కూడా చేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో ఈజీగా అరిసెలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత మృదువుగా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.